Hello hi friends, welcome to my channel SunithaVenkat creations Telugu YouTube channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో తల్లికి వందనం ఈ ప్రూఫ్స్ ఉన్నవే డబ్బులు అయితే వేయబోతున్నారండి. ఏంటి ఆ ప్రూఫ్స్ అనేది వీడియోలో చెప్తాను. వీడియోను చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, చూడండి, తల్లికి వందనం పథకాన్ని మనకు ఈ మే నెల చివరి నుంచి లేదా జూన్ 12వ తేదీ నుంచి విడుదల చేస్తాం అని తెలియజేయడం అయితే జరిగింది. దీనికి ఆల్రెడీ అచ్చెన్నాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారు కూడా క్లారిటీ అయితే ఇచ్చారు. స్కూళ్ళు తెరిచే నాటికి అంటే జూన్ 12 నాటికి ఈ యొక్క తల్లికి వందనం డబ్బులు వేస్తాం. అయితే చాలామందికి ఏం ప్రూఫ్స్ ఇవ్వాలి, ఎవరెవరికి ఇవ్వాలి అని అంటున్నారు. ఏం ప్రూఫ్స్ ఇవ్వనవసరం లేదు. మీకు కలెక్టర్ గారి దగ్గర మీ పిల్లలు ఎక్కడెక్కడ చదువుకుంటున్నారు అనేది ఆపార్ కార్డు అనేది అప్పుడు మనకు వచ్చింది. చాలామంది విద్యార్థులు అప్లై చేసుకున్నారు. ఆపార్ కార్డు అనేది చేతికి ఇవ్వలేదు, కానీ ఆన్లైన్లో ఉంది. అంటే ఆపార్ కార్డు ఏంటంటే పిల్లోడు పిల్ల కానీ ఎల్కేజీ నుంచి వాళ్ళ చదువు పూర్తి అయ్యేంత వరకు ఎక్కడెక్కడ చదివారో ఈ ఆపార్ కార్డులో డీటెయిల్స్ అయితే ఉంటాయన్నమాట. ఇంకా ఎటువంటి బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్, ఏ ఉద్యోగానికి వెళ్ళినా ఎటువంటి అవసరం లేదు. జస్ట్ ఆ కార్డు ఎంటర్ చేస్తే వారు ఏ స్కూల్ ఎక్కడెక్కడ చదివారు, ఎంత చదివారు, ఏ డిగ్రీ వరకు చదివారు, ఏ ఇంజనీరింగ్ చదివారు, ఏ డాక్టర్ చదివారు అన్నీ వచ్చేస్తాయి. సో ఖచ్చితంగా ఈ ప్రూఫ్స్ అయితే ఉండాలి. ఆంధ్రప్రదేశ్లో ఎవరో వచ్చి ఇక్కడ తెలంగాణ వాళ్ళు, ఒడిస్సా వాళ్ళు, బెంగాలీ వాళ్ళు కూలి పనులకు వచ్చి ఇక్కడ ఉన్నారు. వారికైతే ఎటువంటి పరిస్థితుల్లో ఇచ్చే అవకాశం అయితే లేదు. ఖచ్చితంగా ఆంధ్రాలో ఉండి రేషన్ కార్డు కలిగి ఉండి రేషన్ కార్డులు కూడా పిల్లల పేర్లు చేర్చిన వారైతే ఉండాలి. ఇది రెండోది. మూడోది వచ్చేసి ఖచ్చితంగా ఎన్పిసిఐ లింక్ అనేది ఏదైతే ఉందో అంటే బ్యాంకుకు ఆధార్ కార్డుకు ఈ లింక్ కంపల్సరీగా ఉండాలి. బ్యాంకు ఆధార్ కార్డు లింకు లేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశం లేదు. చాలామంది లోన్లు కట్టగా గవర్నమెంట్ నుంచి డ్వాక్రా తీసుకొని కట్టకపోతే వాళ్ళు బ్యాంక్ అకౌంట్లు కూడా ఫ్రీ ఇచ్చేస్తున్నారు. మీరు ఇవ్వడం మాత్రం ఈ బ్యాంక్ అకౌంట్ ఇచ్చినప్పటికీ ప్రభుత్వానికి మీరు బ్యాంకు కాడ బ్యాంకులు ఏం చేస్తున్నాయి అంటే ఆ అకౌంటును ఫ్రీ ఇచ్చేస్తున్నాయి. అంటే డబ్బులు వేయడానికి కానీ తీయడానికి కానీ అవకాశం ఉండదు. ఇలాంటి ఇబ్బందులు ఉన్నవారు ముందుగా ఏమైనా అకౌంటు క్లియర్ కట్గా మీరు డబ్బులు వేసుకునేలా తీసుకునేలా ఉన్నట్లు ఉంటేనే ఆ బ్యాంక్ అకౌంట్కు మాత్రమే ఎన్పిసిఐ లింక్ చేసుకోండి. అది లింక్ చేయాలంటే సచివాలయానికి వెళ్ళండి, వాళ్ళు చేస్తారు. లేదంటే మొబైల్లో ఎలా చేయాలో నేను ఆల్రెడీ వీడియో చేశాను, మీరు చక్కగా మన ఛానల్లో ఉంటుంది చూడండి. సో ఈ ప్రూఫ్స్ కంపల్సరీగా ఉండాలి. 75% ఆధార్ అనేది లేదు. గవర్నమెంట్ స్కూల్ అయినా ప్రభుత్వ స్కూల్ అయినా డబ్బులు అయితే వేస్తారు. వీరికి ప్రూఫ్స్ అన్నీ మీ దగ్గర పెట్టుకోండి. ఇది వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Have a nice day. Thank you.